పెరుగు అంటే ఇష్టం లేని వారు మనలో చాలా తక్కువ మందే. అన్నం ప్లేట్లో ఉన్న కూరలతో తినడం ఎప్పుడైపోతుందా, కనీసం చివరి ముద్దైనా కాస్త పెరుగుతో తిందామనుకునే ఆతృత మనందరిలోనూ ఉంటుంది. ఇక ఫంక్షన్లో అయితే పెరుగు అయిపోయిందని తెలిస్తే అయ్యో అప్పుడే అయిపోయిందా అనే నిరాశతో ప్లేటు వదిలేసి చేయి కడుక్కోవడం మనమందరం చేసే పనే. ఎన్ని రకాల వంటకాలతో భోజనం చేసినా చివరికి ఒక్క ముద్దైనా పెరుగుతో తినకుంటే ఆ భోజనం చక్కెర వేయని టీ కాఫీ లాంటిదే. పెరుగును ఒక్క రుచి విషయంలోనే చెప్పడం లేదండి. ఇందులో మన ఆరోగ్యానికి, అందానికి కావాల్సిన ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ పెరుగు దేవుడు మనకిచ్చిన భూలోక అమృతం లాంటిదే అని చెప్పవచ్చును. మరి ఈ పెరుగు యొక్క లాభాలు ఏంటో ఇప్పుడు చూద్దామా? మనలో చాలామంది అధిక బరువుతో అనేక ఇబ్బందులు పడుతుంటారు. జిమ్ముకు వెళ్ళే ఓపిక లేక, యోగాలు చేసే తీరిక లేకనో సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు ఈ చిన్న చిట్కాను పాటించండి. కప్పు పెరుగును తీసుకొని అందులో కొంచెం జీలకర్ర కలుపుకొని అన్నంలోనైనా సరే లేదా సతాగా ఆ రెండింటి మిశ్రమాన్నైనా సరే తింటూ పోతూ ఉంటే మీ బరువు ఊహించలేనంత త్వరగా తగ్గిపోతుంది. మీరు తీసుకుంటున్న ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వడం లేదా, కడుపులో అల్సర్లు, గ్యాస్ ట్రబుల్, అసిడిటీ లాంటి సమస్యలతో తరచూ బాధపడుతున్నారా? అయితే ఇలా చేయండి. కప్పు పెరుగులో కొంచెం నల్ల ఉప్పును పొడి చేసి రోజూ తీసుకుంటూ ఉండండి. మందుల జోలికి పోకుండానే మీ సమస్య మాయమైపోతుంది. అసలే ఎండాకాలం వస్తుంది, మన శరీరంలో వేడి ఎక్కువే. మరి ఏం చేద్దాం? అయితే ఇలా చేయండి. కప్పు పెరుగులో సరిపడంత చక్కెర కలుపుకొని తిని చూడండి. శరీరంలో ఎంత వేడి ఉన్నా ఇట్టే త్వరగా చలవ చేస్తుంది. అంతేకాదు, పెరుగు చక్కెరల మిశ్రమం శరీరానికి ఎంతో శక్తిని సమకూర్చుతుంది, జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. అంతేకాదు, మూత్రానికి సంబంధించిన సమస్యలను కూడా దూరం చేస్తుంది. సాధారణంగా మనకు అప్పుడప్పుడు దంతాల సమస్యలు, నోటిపూతలు వస్తుంటాయి. ఈ సమస్యలకు కప్పు పెరుగులో వామును కలుపుకొని తిని చూడండి. సమస్య త్వరగా మాయమైపోతుంది. మన నిత్య జీవితంలో చాలామందికి తిన్నది సరిగ్గా జీర్ణం కాకపోవడం వల్ల మలబద్ధక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి వారు పెరుగులో నల్ల మిరియాల పొడిని కలుపుకొని తాగుతూ ఉంటుంటే జీర్ణ సమస్యలు, మలబద్ధక సమస్యలు తగ్గిపోతాయి. సరైనటువంటి పోషక పదార్థాలు అందక చాలామంది బలహీనంగా తయారవుతుంటారు. కప్పు పెరుగులో ఓట్స్ కలుపుకొని తిన్నట్టయితే మంచి ప్రోటీన్స్, ప్రోబయోటిక్స్ లభించి మనిషి కండరాల దృఢత్వం పెరుగుతుంది. బలంగా ఆరోగ్యంగా తయారవుతారు. చాలామందికి రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం వలన తరచూ రకరకాల ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు. ఇలాంటి వారు వివిధ రకాల పండ్లను పెరుగుతో ఫ్రూట్ సాలిడ్లా తయారు చేసుకొని తిన్నట్టయితే ఎలాంటి ఎలర్జీ ఇన్ఫెక్షన్లు మీ దగ్గరికి రావు. పావు గ్లాస్ పెరుగును తీసుకొని దాని నిండా నీరును నింపి ఉల్లిపాయ ముక్కలు వేసి మజ్జిగ తయారు చేసుకొని తాగినట్లయితే మనం ఆహారం తీసుకోని సందర్భాలలో శరీరానికి కావలసిన తక్షణ శక్తి లభిస్తుంది. అంతేకాకుండా వడదెబ్బ తగలకుండా చూస్తుంది. పెరుగులో కొంచెం పసుపు, అల్లంల మిశ్రమాన్ని కలుపుకొని తినడం వలన శరీరానికి ఫోలిక్ యాసిడ్ అందుతుంది. ఇది గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు ఎంతో మేలు చేస్తుంది. పెరుగు తేనెల మిశ్రమం మంచి యాంటీబయోటిక్ లాగా పనిచేస్తుంది. తరచూ ఈ మిశ్రమం తీసుకుంటుంటే ఏ జబ్బులు రాకుండా, డాక్టర్ దగ్గరికి పోకుండా ఉండవచ్చు. ముఖ్యంగా కడుపులో ఉండే అల్సర్లను త్వరగా తగ్గిస్తుంది. మనందరికీ చర్మం ముడతలు పడకుండా నిత్య యవ్వనంగా ఉండాలనే ఆశ సాధారణంగా ఉంటుంది కదా. మరి దీనికోసం పెరుగులో ఆరెంజ్ జ్యూసును కలుపుకొని తరచూ తాగి చూడండి. మార్పును స్వయంగా మీరే గమనిస్తుంటారు. అంతేకాదు, ఈ మిశ్రమం ద్వారా సి విటమిన్ పుష్కలంగా శరీరానికి సమకూరుతుంది. పెరుగు కేవలం ఆరోగ్య రక్షణలోనే కాదు, అందాన్ని కాపాడే దివ్య ఔషధంగా కూడా పనిచేస్తుంది. టీనేజ్ వయసు పిల్లలను సాధారణంగా వేధించే సమస్య మొటిమలు. వారు వాడని క్రీములు, ఆయింట్మెంట్లు ఉండవు. పైగా వాటితో చర్మానికి అనేక సైడ్ ఎఫెక్ట్స్. ఇలా అయితే మరి ఏం చేద్దాం? ఇలా చేసి చూడండి. పెరుగులో కొంచెం శనగపిండిని కలిపి పేస్టులా తయారు చేసి ఆ మిశ్రమాన్ని ముఖానికి రాసుకొని అరగంట తర్వాత కడిగేసుకోవాలి. ఇలా రోజూ చేస్తూ ఉంటే మొటిమల సమస్య తగ్గడమే కాకుండా ముఖం ప్రకాశవంతంగా తయారవుతుంది. ముఖంపై మచ్చలు, మరకలతో చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఏం బాధపడకుండా ఈ చిన్న చిట్కాను పాటించండి. చిన్న గిన్నెలో పెరుగును తీసుకొని అందులో కొంచెం ఛాయ పసుపును వేసి పేస్ట్లా తయారు చేసుకొని ముఖానికి రాసుకొని పూర్తిగా ఆరిపోయాక కడిగేసుకోండి. ఇలా చేయడం వల్ల మచ్చలు, మరకలే కాకుండా ఎలాంటి చర్మానికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, ఎలర్జీలు దగ్గరికి రాకుండా ఉంటాయి. ఈ మిశ్రమం మంచి యాంటీబయాటిక్లా కూడా పనిచేస్తుంది. పెరుగన్నం రుచికి బాగా ఉంటుంది, చలవ చేస్తుంది, ఔషధ గుణాలు చాలా ఉన్నాయి కదా అని రోజు మొత్తం మూడు పూటలా అదే పనిగా తినకండి. ఎందుకంటే అతి అనేది ఎప్పుడూ మంచిది కాదు. రాత్రిపూట కొందరు చిన్నపిల్లలకు పెరుగు తినిపించడం వలన జలుబు, దగ్గుకు సంబంధించిన సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే రాత్రిపూట పెరుగన్నం తినడం వలన మ్యూకస్ ఎక్కువగా తయారయ్యి గొంతు పొడిబారిపోయి జలుబు, దగ్గు వస్తుంది. ఇలాంటి వారికి పెరుగన్నం రాత్రి పెట్టడానికి బదులు మధ్యాహ్న సమయంలోనే పెట్టండి.